నమస్తే అండి నా పేరు రాజేష్ రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను ఇదిగోండి ముప్పై గేదులు ముప్పై గేదులు తెచ్చామండి ముప్పై గేదులు వచ్చాయి ఆ డైరీ ఫామ్లో మూడు రోడ్లు తెచ్చాము ఇక్కడ ఈయన్ని కూడా డెలివరీ అయ్యి పది పది ఈనే ఈయన ఐదు ఆరు రోజులు అవుతుందండి దోళ్ళన్ని కూడా ఇందులో ఒక ఏడు దోళ్ళ మనకి ఆరుదోళ్ళండి మూడు మగదోళ్లు పెట్టే ఈగోండి బాగున్నాయి ಇದು ಮೊದ್ದೆ ಸಾಯಂಕ್ರೆ ಅಂದರೆ ಅನ್ನಕ್ಕೆ ಇಲ್ಲೋಸಾರು ಇದು ಕೂಡ ಸೆಕೆಂಡ್ ಲ್ಯಾಕ್ ಪ್ರಶ್ನೆ ಇದು ಕೂಡ ಸೆಕೆಂಡ್ ಲ್ಯಾಕ್ ಪ್ರಶ್ನೆ ಇದು ಥರ್ಡ್ ಇದು ಥರ್ಡ್ ಅಂದರೆ ಇದು ಸೆಕೆಂಡ್ ಇದು ಫಸ್ಟ್ ಇದು ಇರೋದು ರೋಜು ಇರೋದು ಈ ఉదయం ఐదు లీటర్లు సాయంత్రం ఐదు లెటర్లు మీకు ఇస్తుందండి ఇదిగోండి ఇది ఫస్ట్ లాక్ క్వశ్చన్ అండి మొదటి ఏర్పాయా ఇది ఆరు సాయంత్రం ఆరు ఇస్తుందండి మా డైరీలో మా డైరీలో తొంభై వేలు కాడి నుంచి లక్ష ముప్పై వేలు వరకు రేట్లు ఉన్నాయండి మీకు ఎటువంటి మా దగ్గర గేర్లు తీసుకెళ్ళి ఎటువంటి తేడా వచ్చినా పదిహేను రోజుల వరకు మీకు పూర్తి చేస్తామండి పదిహేను రోజుల్లో మాకు తెలియపరచాలా మీకు రిటర్న్ కిరా కూడా మేమే పెట్టుకుని తోమికొచ్చుకుంటాం తర్వాత మెరుటైన్ గేర్లు మీకు ఇస్తాం మీ వల్ల నాలుగు బేరాలు మాకు రావాలి కానీ బేరాల వ్యాపారాన్ని ఎవడో చేసుకుని కూడా పాడు చేసుకోవడానికి చూడరండి బ్యాంట్ ఎవడో రప్పించుకోవడం నాలుగు ఖాతాలు మాకు వచ్చేలాగా మీకు మంచి గేదెలు ఇస్తామండి మీ వల్లే మాకు పబ్లిసిటీ అండి వ్యాపారానికి మిమ్మల్ని పాటు చేసుకోం కదండి కస్టమర్లని చూడండి ఇదిగోండి గేర్లు ఇప్పుడు ముప్పై గేస్ దాకా ఉన్నాయండి మా డైరీలో ఇదిగోండి ఇది అయితే ఉదయం పది సాయంత్రం పది ఇస్తుంది అండి మీకు ఇందులో దీని కొమ్ము వాటర్ అన్నీ చూసుకోండి ఇదిగోండి కాబట్టి